అవి నేను చాలాసార్లు చూసినప్పుడు సీట్లు ఎంపికలో చాలా సమస్యలు వచ్చేటివి మొట్టమొదటిసారిగా మొన్న ఎంపికల్లో కూడా చిన్న చిన్న సమస్యలు తప్ప ఎక్కడా పెద్ద సమస్యలు రాలేదు అంటే మేమందరం కూడా ఒకటి ఆలోచించాం గెలిపే ద్వేయంగా పనిచేయాలి కాబట్టి ఏ సీట్లో ఎవరు గెలి సీట్ ఇస్తే వాళ్ళు గెలుస్తారో ఆ సీట్లు ఇచ్చాం అదే సమయంలో సీట్లు ఇచ్చిన తర్వాత ప్రతి ఒక్కరూ గౌరవించి గెలిపించే బాధ్యతకి వచ్చారు ఇంకొక పక్కన ఈరోజు మిమ్మల్ని అందరినీ ఇప్పుడే పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు వారి యొక్క సమయ స్ఫూర్తిని నేను ఎప్పుడూ మర్చిపోలేను మొట్టమొదటిసారిగా నేను జైల్లో ఉన్నప్పుడు వచ్చాడు వచ్చినప్పుడు నన్ను పరామర్శించాడు వచ్చి ఈ రాష్ట్రం అంత మునుపు చెప్పినా అంత మునుపు అనేక సందర్భాల్లో ప్రభుత్వ వ్యతిరేక ఓటు చేయకూడదని చెప్పారు కానీ నన్ను చూసి బయటికి వెళ్ళిన తర్వాత ఈరోజు తెలుగుదేశం జనసేన పొత్తు పెట్టుకుంటున్నామని చెప్పిన మొదటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు అప్పటికే బీజేపీతో పొత్తుంది అయితే ఒక మాట చెప్పాడు బీజేపీతో పొత్తుంది బీజేపీ తెలుగుదేశం జనసేన మూడు పార్టీలు కలిసి పోటీ చేస్తామని కూడా చెప్పి మళ్ళీ ఆ ప్రయత్నం చేసి కడాన రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా బీజేపీ తెలుగుదేశం జనసేన పొత్తు పెట్టుకున్నాం మనస్ఫూర్తిగా ఆయన అభినందిస్తున్న ఆ రోజు నుంచి ఎలాంటి పొరపక్షాలు లేకుండా కలిసి పనిచేశారు మాకు కొన్ని అనుమానాలు ఉండేటివి ఓటు ట్రాన్స్ఫర్ అవుతుందా లేదా ఓటు ట్రాన్స్ఫర్ కాకపోతే ఎక్కడన్నా సీట్లు నష్టపోతామని అందుకే మీరు ఒకసారి చూస్తే ఎన్నికల మొత్తం సెట్ అయ్యింది నామినేషన్స్ వేసాం ముందుకు వెళ్ళాం అదే సమయంలో మొట్టమొదటిసారిగా కొవ్వూరులో మూడు పార్టీల నాయకులు కలిసి నేను పవన్ కళ్యాణ్ గారు పురంధేశ్వరి గారు ముగ్గురం కలిసి ఫస్ట్ మీటింగ్ అడ్రస్ చేశాం అక్కడి నుంచి ఆరు జిల్లాల్లో మేమిద్దరం కలిసి తిరిగాం బీజేపీ నాయకులు కలిసి వచ్చారు ఆ తర్వాత మొట్టమొదటిసారిగా అమిత్ షా గారు ఏదైతే అనంతపురంలో ధర్మవరం వచ్చారు నేను మొన్న నేషనల్ మీటింగ్లో కూడా చెప్పాను ఆయన వచ్చినప్పుడు చాలా స్పష్టంగా ఎందుకు మేము పొత్తు పెట్టుకున్నామనే విషయాలు చెప్తూ ఈ ప్రభుత్వ అవినీతిని ఎండగట్టారు సూటిగా మాట్లాడారు ఆ ఒక్క మీటింగ్తో రాష్ట్రం మొత్తం ఒక నమ్మకం వచ్చింది బీజేపీ కూడా పూర్తిగా ఈ కూటమిని సపోర్ట్ చేస్తున్నారనే కాకుండా ఈ రాష్ట్రానికి ఏ అవసరం ఉందో చెప్పగలిగారు అది అయిన తర్వాత ప్రధానమంత్రి గారు వచ్చారు మొట్టమొదటి మీటింగ్ మీరు చూస్తే ఇక్కడనే రాజమండ్రిలో పెట్టారు రాజమండ్రిలో స్పష్టత ఇచ్చారు దేని అణకాపల్లో స్పష్టత ఇచ్చారు తర్వాత రాజంపేటలో మాట్లాడుతూ చాలా క్లియర్గా చెప్పారు ఇదే విజయవాడకు వచ్చినప్పుడు రోడ్ షో పెడితే నా జీవితంలో ఎప్పుడూ చూడలేదు ప్రధానమంత్రి గారు కూడా అదే చెప్పారు బ్రహ్మాండమైన రోడ్ షో విజయవాడలో జరిగిందని ప్రధానమంత్రి గారు కూడా అభినందించే పరిస్థితికి వచ్చారు ఇవన్నీ కలయకే మన విజయం ఈ విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది మీరు కష్టపడ్డారు నేను చాలా ఎన్నికల్లో చూశాను అందరూ అభ్యర్థులు కూడా ఈ ఎన్నికల్లో కష్టపడిన విధానం కానీ ఇంత కష్టం నేను ఎప్పుడూ చూడలేదు ఒక్క మాటలో చెప్పాలంటే ప్రతి ఒక్కరూ మనసు పెట్టి పనిచేశారు అందుకే ఈ గెలుపు వచ్చిందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా మీ అందరి సహకారంతో రేపు ప్రమాణ స్వీకారం చేస్తున్నాను దానికి మీ అందరికీ ధన్యవాదాలు రేపు ప్రమాణ స్వీకారానికి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా వారు వస్తున్నారు అదే మరిగా ఎన్డీఏ నాయకులు వస్తున్నారు ఇది ఒక అరుదైన అనుభవం అంటే నేను నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నాను కానీ కానీ ఈసారి దీనికి ఉండే ప్రాధాన్యత ప్రజలు మన మీద పెట్టుకున్న నమ్మకం నష్టపోయారు ఇబ్బందులు పడ్డారు మన మీద హోప్ పెట్టుకున్నారు తిరిగి నేను ఒక్కడిని చేసే కార్యక్రమం కాదు అందరం సమిష్టిగా మళ్ళీ ప్రజలకు రుణం తీర్చుకునే సమయం ఆసన్నమైంది దానికి ఈ రాష్ట్రానికి పూర్తిగా కేంద్ర సహకారం అవసరం నిన్న పోయినప్పుడు కూడా నేను చాలా స్పష్టంగా కేంద్ర నాయకత్వాన్ని కోరాను అటు అమిత్ షా గారిని అదే మరి ప్రధానమంత్రి గారిని అందరిని కోరాం పూర్తిగా సహకరిస్తామని వారు హామీ ఇచ్చారు దానికి మనందరి తరఫున కేంద్రంలో ఉండే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని అదే మరి అమిత్ షా గారిని కేంద్ర నాయకత్వాన్ని అదే మరిగా బీజేపీ దేశ అధ్యక్షుడైనటువంటి నేషనల్ ప్రెసిడెంట్ గారి నడ్డా గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను ఈరోజు నలభై సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్నాను నేను ఎప్పుడు కూడా రాగ ద్వేషాలకు అతీతంగా రాజ్యాంగంలో ఏదైతే మనం ప్రమాణం చేస్తామో రాజ్యాంగాన్ని అనుసరించి అదే విధంగా పనిచేశాను మళ్ళీ ఈరోజు మేము అందరికీ హామీ ఇస్తున్నాం నాకు అలవాటు ప్రజల కోసం కష్టపడడం అవిశ్రాంతంగా పనిచేయడం పోరాటాలు మాత్రమే నాకు తెలుసు ప్రజాహితం మాత్రం తెలుసు తప్పకుండా దాన్ని నిలబెట్టుకుంటా ఇన్ని దశాబ్దాలుగా కూడా ప్రతి అడుగు కూడా మీరు ఒకసారి చూస్తే ప్రతి ఆలోచన తపన అన్నీ కూడా ప్రజల కోసమే చేశాం ఈరోజు మనకిచ్చింది ప్రజల అధికారం కాదు ఇది ఒక పవిత్రమైన అత్యున్నతమైన బాధ్యత మనకు అప్పచెప్పారు ఈ విషయం అనుక్షణం ప్రతి ఒక్కరూ మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది నేను పద్నాలుగు సంవత్సరాలు దగ్గర దగ్గర ముఖ్యమంత్రిగా ఉన్నాను పదహైదు సంవత్సరాలు ప్రతిపక్ష నాయకుడిగా పనిచేశాను ఎన్నో సవాళ్లు చూశాను ఎన్నో సంక్షోభాలు చూశాను ప్రతి ఒక్క సంక్షోభాన్ని ఒక అవకాశంగా మలుచుకుని ముందుకు పోయాం ఈరోజు కూడా మీకు అందరికీ ఈరోజు రాష్ట్రంలో మనం చూస్తే చాలా సమస్యలున్నాయి నా అనుభవాన్ని మొత్తం తీసుకుని పూర్తిగా ఈ మీ అందరి సహకారంతో మిత్రులు పవన్ కళ్యాణ్ గారి సహకారంతో పేద ప్రజల జీవితాలను మార్చడానికి మనం నిత్యం ఆలోచిద్దాం అది చేసి మన నిజాయితీని మన కృతజ్ఞతని ప్రజలకు తెలియజేద్దాం అందుకనే ఇంకొక పక్క మీరు చేస్తే ఆలోచిస్తే రాష్ట్రం పూర్తిగా శిథిలం అయిపోయింది దెబ్బతినని వర్గం అంటూ లేదు అందుకనే సారి ఆశ్చర్యం కూడా ఇస్తుంది ఈ రాష్ట్రం నుంచి కూలి పనుల కోసం వేరే రాష్ట్రాలకు వెళ్ళిన వ్యక్తులు సొంత డబ్బులు పెట్టుకుని వాళ్ళ యొక్క ఫుడ్ కూడా పాకెట్స్ తయారు చేసుకొని వచ్చి ఓటేసి మళ్ళీ వెళ్ళారు ఇది ఊహించని పరిణామం ఇప్పుడుండేవాడు ఓటేయడం ఒక ఎత్తే పేదవాడు చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళు కూడా వచ్చి ఓటేశారు ఎక్కడో అమెరికా ఆస్ట్రేలియా ఆఫ్రికా విదేశాల్లో ఉండే ఎన్ఆర్ఎస్ అయితే లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకొని వచ్చి పనిచేశారు లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకొని వచ్చి మనకు ఓటేసారు నా జీవితంలో ఎన్నోసార్లు ఎన్నికలు చూశాను కానీ ఈసారి ఒక బాధ్యతతో ఓటర్స్ ప్రవర్తించిన తీరు శాశ్వతంగా తెలుగు జాతి చరిత్రలో మిగిలిపోతుంది అది ఈరోజు జరిగిన విషయం మనం గుర్తుపెట్టుకోవాలి మనందరం ఒకటే గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఏ అహంకారంతో విర్రవీగిపోయారో ఆ అహంకారం కూలిపోయింది ఎన్నోసార్లు మనం చెప్పాం ఏ వ్యక్తికి పదవి వస్తే వినయం కూడా అవసరం పదవొచ్చిందని వెర్రవీగిపోయి రేపు అనేది లేకుండా ఉండ ఉంటుందనుకుంటే మాత్రం ఇదే జరిగే పరిస్థితి వస్తుంది అయితే మీ అందరిని నేను కోరేదో ఒకటే ఇవన్నీ ఒకే స్టడీగా మీరు అందరం స్టడీ చేసుకోవాల్సిన అవసరం ఉంది ప్రజలు బూతులు మాట్లాడే నేతల్ని ఆరాచక శక్తుల్ని అవినీతి పనులు చూశారు పాలకులంటే ఎలా ఉండాలో చూశారు ఈ ఐద ఐదు సంవత్సరాల్లో పాలకుడు ఎవ ఎలాంటి వాడు వచ్చి అర్హత లేని వ్యక్తి ఏ విధంగా ఉన్నాడో చూశారంటే ఈరోజు ఇచ్చిన తీర్పు ఈ ఐదేళ్లు పరిపాలించినటువంటి వ్యక్తి యొక్క ప్రవర్తన చూసిన తర్వాత ఇలాంటి వ్యక్తి పాలనకు పనికిరాడనే ఉద్దేశంతో ఓట్లు చేసే పరిస్థితికి వచ్చారు ఇది నా ఉద్దేశ ప్రకారం ఒక కేస్ స్టడీ అవుతుంది మన అందరం కానీ జాగ్రత్తగా ఆలోచిస్తే కానీ మనం కూడా అదే విధంగా కక్ష తీర్చుకోవాలి అని కాని మనం ముందు పోతే మనకు కూడా సమస్య వస్తుంది అదే సమయంలో ఒకటే చెప్తున్నా తప్పు చేసిన వాడిని క్షమించి పూర్తిగా వదిలిపెడితే కూడా మళ్ళా అలవాటుగా మారుతుంది తప్పు చేసిన వాళ్లకు శిక్ష పడవలసిన అవసరం ఉంది చట్టపరంగా శిక్షించాల్సిన అవసరం ఉంది అదే సమయంలో విధ్వంస రాజకీయాలు కక్షా రాజకీయాలు కాకుండా ఇవన్నిటిని ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉందని చెప్పడనే నేను మీకు తెలియజేస్తున్నా ఇంకొక పక్క ఐదేళ్లలో ఎన్నో సంవత్సరాలు చూశాను కానీ కార్యకర్తల పైన దాడులు హింస రాజకీయాలు అక్రమ కేసులు వేధింపులు కడాన సోషల్ యాక్టివిస్ట్లు కూడా ఇష్టానుసారంగా కేసులు పెట్టి హెరాస్ చేస్తే నిద్రపోకుండా వాళ్ళు కాపాడుకున్నాం ఇంకొక పక్కన అన్ని పార్టీలకు మూడు పార్టీలకు అనుభవం ఉంది ఈరోజు మీరు చూస్తే ప్రాణాలు తీస్తూ అరాచకంగా ప్రవర్తిస్తూ తెలుగుదేశం పార్టీలో ఒక ఉదాహరణ చూసినప్పుడు అన్ని పార్టీలు వర్తిస్తుంది ఏదైతే మన పార్టీకి వ్యతిరేకంగా నేను ఆ పేర్లు చెప్పకూడదు కాబట్టి చెప్పలేదు కానీ స్లోగన్ ఏమంటే కడాన మెడ మీద కత్తున్న జై తెలుగుదేశం అంటూ ప్రాణాలు వదిలిపెట్టే పరిస్థితికి వచ్చారు ఇది ఊహించని పరిణామాలు ఇవన్నీ ఇప్పుడు కూడా కళ్ళ ముందర తిరిగే పరిస్థితి వస్తుంది అందుకే ఈరోజు మనందరం కూడా ఇవన్నీ గుర్తుపెట్టుకొని నాకు జరిగిన అవమానాలు చూశారు నేను అందుకే మా కుటుంబానికి జరిగిన అవమానంతో నేను కూడా భరించలేక వచ్చినప్పుడు ఒకటే శపథం చేసి వచ్చాను ఆ శపథం ఇది గౌరవ సభ కాదు ఇది కౌరవ సభ ప్రజాక్షేత్రంలో గెలిసి మళ్ళీ సభను గౌరవ సభగా చేసి అడుగు పెడతానని చెప్పి శపథం చేసి బయట వచ్చారు ఓసారి ఇవన్నీ చరిత్ర ఆ శపథాన్ని ప్రజలు గౌరవించారు గౌరవించిన ప్రజల్ని నిలబెట్టే బాధ్యత మనందరి పైన ఉంది సభను కూడా ఎన్నోసార్లు పవన్ కళ్యాణ్ గారు చెప్పారు భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ శాసనసభని ఒక గౌరవ సభగా చేసి ప్రజా సమస్యల్ని చర్చిస్తామని చాలా స్పష్టంగా చెప్పారు అలాంటి బ్రహ్మాండమైన వాతావరణం క్రియేట్ అవుతుంది దానికి ఒక శాసనసభా పక్ష నాయకుడిగా నేను హామీ ఇస్తున్నా మళ్ళీ ఈ సభను గౌరవ సభగా ఈరోజు మన పరిపాలన ప్రజా పరిపాలన ప్రజాప్రభుత్వంగా మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది ముందుకు పోతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇంకా కిందికి డెప్త్కి వెళ్తే గవర్నమెంట్లో ఏముందో ఇప్పటికి తెలియదు ఎంత అప్పు ఉందో తెలియదు ఎక్కడెక్కడ తెచ్చారో తెలియదు ఇవన్నీ కూడా డెప్త్కి వెళ్ళినప్పుడు ఎన్ని లక్షల కోట్ల అప్పు ఉంది ఏదేది తాకట్టు పెట్టారు ఆర్థిక వ్యవస్థ ఏ విధంగా చిన్నా భిన్నం అయిపోయింది ఇవన్నీ కూడా అధ్యయనం చేసుకోవాల్సిన అవసరం ఉంది ఇరిగేషన్ రంగాన్ని పూర్తిగా నిర్వీర్యం చేశారు రాష్ట్రానికి అతి ముఖ్యమైన ప్రాజెక్టు పోలవరం కేంద్రం క్లియర్గా పోలవరానికి సహకరించారు నాకు ఇప్పుడు కూడా జ్ఞాపకం ఉంది రెండు వేల పద్నాలుగు కంటే ముందు నేను ముఖ్యమంత్రి అయ్యాను ఎంపిక అయ్యాను ఢిల్లీకి వెళ్ళాను ఢిల్లీకి వెళ్ళినప్పుడు ఏడు మండలాలు తెలంగాణలో ఉన్నాయి పోలవరం ముంపుకు గురియే ఏడు మండలాలు తెలంగాణలో ఉన్నాయి ఆ ఏడు మండలాలు అక్కడుంటే జూన్ రెండో తారీఖున నోటిఫికేషన్ వస్తే ఆ తర్వాత కేంద్ర తెలంగాణ అనుమతి ఉంటే తప్ప పునరావాసానికి ఒప్పుకుంటే తప్ప మనం పోలవరం కట్టే పరిస్థితి లేదు ఆ రోజు రాజ్నాథ్ సింగ్ గారు పార్టీ అధ్యక్షుడు అదే మాదిరిగా ఆ రోజు నాయుడు గారు కూడా యాక్టివ్గా ఉన్నారు నేను ఒకటే కోరాను ప్రజలు నన్ను ఎంపిక చేసుకున్నారు ఇక్కడ మనం ఎన్డీఏ వచ్చింది ఈ ప్రాజెక్ట్ పూర్తి కావాలంటే ఆ ఏడు మండలాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇస్తే తప్ప పూర్తి కాదు మీరు ఏ ఏడు మండలాలు ఇవ్వకపోతే నేను ప్రమాణ స్వీకారం చేయను నాకు ఈ పదవి వద్దని రోజు చాలా స్పష్టంగా చెప్పాను ఇది ఎప్పుడు కూడా చరిత్రలో ఎప్పుడు జరగని విషయం ఆ రోజు ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు ఇవన్నీ ఆలోచించి ఫస్ట్ క్యాబినెట్ మీటింగ్లో పెట్టి ఒక ఆర్డినెన్స్ ఇచ్చి ఆ ఏడు మండలాలు ఆంధ్రప్రదేశ్కి ఇచ్చి తర్వాత పార్లమెంట్ సమావేశాలు పెట్టుకున్నారంటే అది ఒక చరిత్ర అంటే ఆ రోజు కానీ కేంద్రంగాని ఆ ఏడు మండలాలు ఇవ్వకపోయి ఉంటే పోలవరం ప్రాజెక్టు ప్రారంభమయ్యేది కాదు అన్ని కష్టాలు పడి మళ్లీ డబ్బులన్నీ కోర్టులో ఉండే కేసులన్నీ వ్యతిరేక అన్ని చేయించాం డెబ్బై రెండు శాతం పనులు పూర్తి చేశాం ఈరోజు మళ్ళీ మొదటికి వచ్చింది డయాఫామ్ వాల్ పూర్తిగా కొట్టుకోబోయే పరిస్థితికి వచ్చింది డ్యామేజ్కి అయ్యే పరిస్థితి వచ్చింది ఎక్కడుందో తెలియని పరిస్థితి మళ్ళీ కేంద్ర సహకారంతో రాష్ట్రానికి అతి ముఖ్యమైన ప్రాజెక్టు పోలవరం దీన్ని పూర్తి చేసే బాధ్యత దీన్ని పూర్తి చేసి నదుల అనుసంధానం చేసి మన అందరం ప్రతి ఒక్క ఎకరాకు నీళ్లు ఇవ్వగలిగితే దానికంటే బ్రహ్మాండమైన కార్యక్రమం ఏమి ఉండదు వ్యవసాయ రంగం స్టెబిలైజ్ అవుతుంది ఇది సాధించడానికి అన్ని విధాల కష్టపడతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను ఇంకొక పక్క వ్యవసాయ రంగం పూర్తిగా సంక్షోభ పడిపోయింది రైతులు అప్పుల పాలయ్యారు ఐదేళ్లల్లో తొమ్మిది సార్లు కరెంటు ఛార్జీలు పెంచారు ఈ విధంగా ఇవన్నీ కూడా ఇంకొక పక్క మీరు చూస్తే అమరావతి పది సంవత్సరాల తర్వాత మన రాజధాని ఏదంటే చెప్పుకోలేని పరిస్థితి ఇప్పటికి కూడా మనకు గుర్తొచ్చేది ప్రజావేదిక విధ్వంసం అలాంటి దుర్మార్గమైన కార్యక్రమాలు జరిగాయి ఇవన్నీ కూడా గుర్తు చేసుకుంటూనే కక్షపూరిత రాజకీయాలు కాకుండా కన్స్ట్రక్టివ్ పాలిటిక్స్కి మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది అందుకే ఈరోజు నేను ఒకటే మీ అందరికీ ఆమె ఇస్తున్న మీ ద్వారా ప్రజలందరికీ మనది ప్రజాప్రభుత్వం ఇకపైన మన ప్రభుత్వంలో ప్రజావేదికల కూల్చివేతలు ఉండవు మూడు రాజధానులంటూ రాష్ట్ర భవిష్యత్తో ఆట ఆటలాడే పరిస్థితి ఉండదు మన రాజధాని అమరావతి అమరావతి రాజధాని విశాఖపట్నం ఆర్థిక రాజధానిగా ఒక ప్రత్యేకమైన సిటీగా ఆధునికమైన రాజ నగరంగా తయారు చేసుకుందాం దాన్ని ఎప్పుడు కూడా నేను కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ కూడా గుర్తుపెట్టుకున్నాను విశాఖపట్నం అటు జనసేనకు తెలుగుదేశానికి బీజేపీకి ముగ్గురు కూడా చాలా ముఖ్యమైన నగరం ఇది ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే లాస్ట్ ఎలక్షన్లో రెండు వేల పద్నాలుగులో హరిబాబు అక్కడ ఎంపీగా గెలిచారు తర్వాత విడిపోయిన తర్వాత రెండు వేల పద్నాలుగులో మళ్ళీ మనం పోటీ చేసినప్పుడు చేశాం రెండు వేల పంతొమ్మిదిలో నాలుగు అసెంబ్లీ సీట్లు గెలిపించిన ఏకైక నగరం విశాఖపట్నం తెలుగుదేశం పార్టీకి అదే మారిగా ప్రజల్లో గణనీయమైనటువంటి అభిమానం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి పైన ఉంది ఈ మూడు కలిపి నిన్న ఒక సునామీ మారిగా వచ్చింది అక్కడ ఒక్కొక్క సీట్లో మీరు చూస్తే తొంభై వేలు తొంభై వేలు డెబ్బై వేలు ఎనభై వేలు మెజారిటీ గెలిపించారంటే ఈ ముఖ్య ఆనాటి ముఖ్యమంత్రి విశాఖపట్నాన్ని రాజధానిగా చేస్తాను ఎన్నికలు అవుతానే అక్కడే ప్రమాణ స్వీకారం చెప్తా చేస్తానంటే నువ్వు రావద్దు అని ప్రజా తీర్పిచ్చిన రాజధాని నగరం విశాఖ నగరం అంటే ఏలాంటి టెంప్టేషన్ కూడా లొంగుగా లొంగలేదు వాళ్ళు ఇది ఒక అనుభూతి విశాఖపట్నాన్ని మర్చిపోయే సమస్య లేదు తగిన గుర్తింపిస్తాం అభివృద్ధి చేస్తాం ఇంకొక పక్క కర్నూల్ని కూడా ఇదే మాదిగా చెప్పి కర్నూల్ని జ్యుడీషియల్ క్యాపిటల్గా చేస్తామని కడాన ఏమీ చేయకుండా వదిలిపెట్టినటువంటి వ్యక్తి ఈరోజు మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోవాల్సింది నేను చాలా ఎన్నికలు చూశాను కానీ రాయలసీమలో వన్ సైడ్ ఎన్నికలు జరిగాయి ్రహ్మాండంగా ఓట్లేశారు ఓట్లు వేయడమే కాదు ఊహించినటువంటి మెజార్టీస్ ఇచ్చారు ఇది నేను కొంచెం భయపడ్డాను బిగినింగ్లో కానీ ఊపు చూసిన తర్వాత మాత్రం అనిపించింది అందరూ ఎక్స్పెక్ట్ చేశారు రాయలసీమలో కొంచెం ఇబ్బంది ఉంటుందని అలాంటి రాయలసీమ తిరుగుబాటు చేసే పరిస్థితికి వచ్చింది దానికి కూడా అందరి మీద బాధ్యత ఉంది కర్నూల్ని అన్ని విధాలా అభివృద్ధి చేసే బాధ్యత తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ ఎన్డీఏ కూటమి తీసుకుంటామని కూడా హామీ ఇస్తున్నాను ఈ మూడు సిటీలే కాకుండా మొత్తం అన్ని జిల్లాల్ని సమభావంతో ఆలోచించి మనం ముందుకెళ్దాం ఇంకొక పక్క మనలో ఏ కోశాన కూడా అహంకారం ఉండకూడదు అరాచకం అనేది ఎక్కడా కనిపించకూడదు ఈ రాష్ట్రంలో అశాంతికి చోట అనేది లేకుండా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది రాష్ట్ర ప్రజలందరికీ హామీ ఇస్తున్నా సీఎం వస్తున్నాడంటే చెట్లు కొట్టేయడం లేకపోతే రోడ్లు మూసేయడం షాపులు బంద్ చేయడం పరదాలు కట్టుకోవడం అవన్నీ ఉండవు సీఎం కూడా ఒక మామూలు మనిషే మామూలు మనిషిగానే వస్తా అందరితో కలిసి ఉంటాం నేను సీఎంగా ఉన్న మా మిత్రుడు పవన్ కళ్యాణ్ గారు ఏ హోదాలో ఉన్నది కూడా రేపు అనౌన్స్ చేసుకుంటాం మేమందరం కూడా సామాన్యమైన వ్యక్తులుగానే వస్తాం మీ దగ్గరికి మీలో ఒక వ్యక్తిగా ఉంటాం మాకు హోదా సేవ కోసరం తప్ప పెత్తనం కోసం కాదు ఆ విషయం ప్రజలందరి అవన్నీ చేస్తాం ఇంకొక పక్కన నిన్న మొన్న నేను వస్తానంటా ఉంటే వాళ్ళకు కూడా తెలుసు కాబట్టి ఎన్డీఏ అభ్యర్థిగా అంటే శాసనసభ నాయకుడిగా ఎన్నుకుంటారనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి అవుతాన ఉద్దేశంతో రోడ్లన్నీ కూడా నిలిపేస్తాను నేను ఒకటే చెప్పాను మేము వచ్చినప్పుడు ఒక్క నిమిషం ఒక సిగ్నల్కి ఇంకొక సిగ్నల్కి కొద్దిగా గ్యాప్ పెట్టుకోండి అవసరమైతే ఒక ఐదు నిమిషాలు లేట్ అయినా మాకు పర్వాలేదు కానీ ఎవ్వరికీ ఇన్కన్వీనియన్స్ కలగకూడదని చాలా స్పష్టంగా ఆదేశాలు ఇచ్చాం కాబట్టి అవన్నీ మనం చేద్దాం ఇంకొక పక్కన దాడులు చేసి బాధితులపైనే కేసులు పెట్టే పరిస్థితి ఉండదు ఈ రోజు నుంచి అది కూడా మనం చూసాం ఏ ఒక్కరి ఆత్మగౌరవానికి భంగం కలగదు ఒక పాజిటివ్ గవర్నెన్స్ అన్ని చోట్ల కనపడుస్తుంది ప్రజాహితం కోసమే పనిచేస్తాం ప్రతి నిర్ణయం ప్రతి అడుగు ప్రజల కోసమే ఉంటుంది స్టేట్ ఫస్ట్ అనే నినాదంతో ముందుకు పోతాం ఈరోజు మేము ముగ్గురం కూడా ఢిల్లీలో వెళ్ళినప్పుడు కూడా మా ఆలోచన ఈ రాష్ట్రం ముందుండాలనే ఉద్దేశంతోనే ముందుకు పోయాం అదే సమయంలో ఈ రోజు మన రాష్ట్రానికి కూడా సముచితమైన గౌరవం ముగ్గురు మంత్రులు కేంద్రంలో మన వాళ్ళు ఉండే పరిస్థితికి వచ్చారు ఒక పక్కన రామ్మోహన్ నాయుడు శ్రీకాకుళం ఎంపీ ఆయన కేంద్రంలో మంత్రి పదవి కేబినెట్ పదవి వచ్చింది ఇంకొక పక్కన పెంబసాని చంద్రశేఖర్కి స్టేట్ మినిస్టర్గా ఎంఓఎస్ కింద ఇచ్చారు మూడోది కూడా ఒక సామాన్యమైన కార్యకర్త శ్రీనివాస వర్మ నర్సాపూర్ ఎంపీ బీజేపీ ఎంపీ ఈరోజు కేంద్రంలో మంత్రి స్థానం వచ్చింది ఓసారి బీజేపీలో కూడా ఇది ఒక ప్రత్యేకత ఆయన ఎంపీ ఇచ్చినప్పుడు నాకే ఆశ్చర్యం వేసింది ఒక మామూలు వ్యక్తి ఎంపీ ఇచ్చారు అప్పుడు ఆలోచించాం ఆలోచించినప్పుడు నేను ఫస్ట్ మీటింగ్ పోతే వచ్చాడు వచ్చినప్పుడు నేను ఎంక్వైరీ చేస్తే ఆయన స్ట్రాంగ్గా పార్టీ కోసం పనిచేశాడు ఒక పార్టీ కార్యకర్తను గుర్తించిన పార్టీ భారతీయ జనతా పార్టీ అది కూడా తెలుగుదేశంలో కూడా చేస్తున్నాం జనసేనలో కూడా చేస్తున్నాం వారి యొక్క ప్రత్యేకత ఈరోజు నిన్న కూడా మన అందరం చూస్తే మోదీ గారు మొన్నే మీటింగ్ అయినప్పుడు చూశాం ఆయన స్పీచ్ను కూడా చూశాం నేను కూడా చాలా స్పష్టంగా చెప్పాను పది సంవత్సరాల మోడీ గారి పరిపాలన దేశ ప్రతిష్ట పెంచింది ప్రపంచంలోని భారతీయులకు గుర్తింపు వచ్చింది పదకొండో స్థానంలో ఉన్న ఆర్థిక వ్యవస్థ ఈరోజు ఐదో స్థానానికి తీసుకొచ్చారు ఇంకొక పక్కన ఎన్డిఏ త్రీ త్రీ పాయింట్ ఓ ఈ పరిపాలన ఐదేళ్లలో ఐదో స్థానం నుంచి మూడవ ఆర్థిక అతిపెద్ద దేశంగా భారతదేశం ఎమర్జ్ కాబోతుంది ఇది మన దేశానికి గర్భ కారణం ఇంకొక పక్కన ఆయన కళ వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడు మనందరి కళ వికసిత్ ఆంధ్రప్రదేశ్ ఇది మనందరం ఒక కళగా పెట్టుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఉంది అదే సమయంలో మనందరి ఆలోచన పేదరికం లేని సమాజం జీరో పావర్టీ నేషన్ జీరో పవర్టీ స్టేట్ జీరో పవర్టీ నియోజకవర్గం ఇది ఎన్టీ రామారావు గారి కళ ఆయన చాలాసార్లు నేను మొన్న కూడా చెప్పాను ఒకప్పుడు కమ్యూనిజం క్యాపిటలిజం సోషలిజం ఇది ఆర్థిక సంస్కరణ రాని కుందు ప్రతి ఒక్కరిని అడిగే విధానం ఎవరిని అడిగినా మీరు ఏ సైడ్ ఉంటారని అడిగేవాళ్ళు అలాంటి సమయంలో ఎన్టీ రామారావు గారిని మీరు ఏ ఇజాన్ని నమ్ముతారో చెప్పమంటే నాకు ఈ ఇజాల గురించి తెలియదు నాకు తెలిసింది ఒకే ఒక ఇజం అది హ్యూమనిజం అని చెప్పిన ఏకైక నాయకుడు భారతదేశంలో ఎన్టీ రామారావు గారు ఆయన ఆ రోజు చెప్పింది పేదరికం లేని సమాజాన్ని సృష్టించాలని పేదవాళ్లే దేవుళ్ళు సమాజమే దేవాలయం అని చెప్పిన వ్యక్తి ఆ కళని సాధకారం చే సాధికారం చేద్దాం అదే నేను నిన్న చెప్పినప్పుడు కూడా ఈ దేశం అభివృద్ధి కావడంలో ఎలాంటి అనుమానం లేదు కానీ ఆ అభివృద్ధి ఫలితాలు పేదవాళ్లకు తీసుకుపోవడంలో కాన్షియస్ ప్రజా నిర్ణయాలు తీసుకోవాలి పబ్లిక్ పాలసీ తీసుకోవాలి దానికి మన రాష్ట్రం నాంది పలికి కేంద్రానికి కూడా ఒక ఆదర్శంగా మనం నిరూపించుకుందాం దానికి మీరందరూ కూడా మీ మీ స్థాయిల్లో మీరు చేయాల్సిందిగా నేను కోరుకుంటూ ఈరోజు ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం మీరు ఓట్లు వేశారు మమ్మల్ని గెలిపించారు మీరు గెలిచారు మీ పని అయిపోలేదు కానీ మమ్మల్ని అనునిత్యం ఆశీర్వదించు నడిపించే